Hi guys, welcome to our channel. Bigg Boss season ఎయిట్లో నాలుగో వారం నామినేషన్కి తెరతీశాడు బిగ్ బాస్. ఇక మీరు ఎవరినైతే నామినేషన్ చేయాలనుకుంటున్నారో ఆ ఫేస్ మీద ఈ క్రీమ్ వేసి నామినేట్ చేయాలని బిగ్ బాస్ తెలియచేయడంతో హౌస్ మేట్స్ అందరూ కూడా రెచ్చిపోయారనే చెప్పాలి. ఇంకెన్ని రోజులు ముసుగు వేసుకుని ఆడగలమని అనుకున్నారో ఏమో, వాళ్ళ లోపలున్న మొత్తం మనోభావాలన్నీ బయటకు తీసి నామినేషన్లో ఇచ్చి పడేశారనే చెప్పాలి. ఇక ముఖ్యంగా నాబిల్ అయితే సోనియాపై ఎప్పుడూ అరలేనంతగా అరిచి, ప్రభావతి టూ పాయింట్ ఓలో నువ్వు చేసిన ఓవరేషను అంతా ఇంతా కాదు, మళ్ళీ నువ్వు నన్ను సంచాలకగా వరస్ట్ అంటావు, ముందు నువ్వు కంటెస్టెంట్గానే వరస్ట్ అంటూ ఒక రేంజ్లో నాబిల్ సోనియాకి ఇచ్చుకున్నాడు. ఇక అలాగే హౌస్లో ఉన్న వాళ్ళందరూ కూడా సోనియానే టార్గెట్ చేశారు. ఇక అసలు విషయానికి వస్తే నాలుగో వారానికి సంబంధించిన నామినేషన్స్లోకి ఏడుగురు వచ్చారు. అయితే ఆ ఏడుగురులో ఒకరు సేవ్ అయ్యారు, మిగిలిన ఆరుగురు నామినేషన్లోకి వచ్చారు. ఇక నాలుగో వారం నామినేషన్స్లోకి వచ్చిన కంటెస్టెంట్స్ ప్రేరణ, నాబిల్, ఆదిత్య, సోనియా, పృథ్వీ, మణి. మరి ఈ ఆరుగురు కూడా నాలుగో వారం నామినేషన్స్లోకి వచ్చారు. మరి ఒకరు సేవ్ అయ్యారు. ఆ ఒక్కరు ఎలా సేవ్ అయ్యారు ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. మరి ఈ ఆరుగురులో ఎవరు ఈ వారం వెళ్తారనేది కామెంట్ చేసి తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.